హాయ్ అండి, నేను మీ రజనీని. ఈరోజైతే మనం లిటిల్ కిచెన్లోకి వెళ్ళిపోదాం. అద్భుతమైన అమోఘమైన ఆనపకాయ హల్వా అయితే తయారు చేసుకుందాం. వెరీ టేస్టీ, చాలా బాగుంటుంది. ఈ వేసవికాలంలో అయితే హెల్త్కి అయితే చాలా మంచిది. తయారు చేసేసుకుందాం. హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఇలా ఆనపకాయ అయితే తీసుకోండి. ఈ రోజైతే మనం ఈ వేసవికాలంలో హెల్త్కి అయితే చాలా మంచిది. ఇలా పీలరెట్టి నీట్గా తొక్కంతా తీసేసుకుందాం. ఈరోజు ఆనపకాయ హల్వా అయితే తయారు చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు ఫ్రెష్ కాయ అయితే తీసి తెచ్చుకుని ఇలా అయితే తయారు చేసుకోండి. హెల్త్కి చాలా మంచిది. ఇలా తొక్కలన్నీ కూడా తీసేసుకుందాం. ఇలా మొత్తం నీట్గా అయితే తీసేసుకోండి. నీట్గా తీసిన తర్వాత రెండు సార్లు అయితే నీట్గా కడుక్కోండి కాయ అయితే. ఇలా మూడు పీసుల కింద అయితే కట్ చేసుకోండి. ఇలా అయితే మొత్తం కోరేసుకోండి. ఇలా కోరిన దాన్ని ఒకసారి అయితే తీసి చూసుకుందాం ఎలా వస్తుంది ఏంటి అని. చూడండి, ఇలా అయితే మొత్తం కోరుకోండి. ఆనపకాయ అంతా ఇలా అయితే కోరేసుకోండి. చూడండి, ఇలా పొడి పొడిలాడుతూ ఇలా అయితే ఉండాలి హల్వాకి, చాలా బాగుంటుంది. చూడండి, నాకు ఒక కాయకి ఎంత క్వాంటిటీ అయితే వచ్చింది. స్టవ్ అయితే వెలిగించుకుని ప్యాన్ అయితే పెట్టేసుకోండి. ఇలా నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. ఆనపకాయ తురుమంతా ఇలా అయితే వేసుకోండి. బాగా వేయించుకుందాం. మూత అస్సలు పెట్టొద్దు, ఇలాగే వేయించేసుకోండి. చూడండి, అక్కడక్కడ రెడ్ కలర్ వస్తూ ఉంటుంది. అప్పుడైతే మనం ఈ హల్వాని అయితే పక్కకు పెట్టేసుకుందాం. ఇలా బాండీ అయితే పెట్టుకోండి. ఆనపకాయ తురుము ఎంత ఉందో బెల్లం కూడా అంతే యాడ్ చేసుకోండి. బౌల్లో ఆపు వాటర్ అయితే యాడ్ చేయండి. బాగా కరిగించుకుందాం. బెల్లం అంతా కరిగిపోయింది. ఈ బెల్లం అంతా ఇలా అయితే వడపోసుకోండి. ఎక్కడ చెత్త చెదారం ఏమీ లేకుండా ఇలా అయితే వడపోసుకోండి.
బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోండి. బాగా దగ్గర పడే వరకు ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండండి. బాండ్లీని మొత్తం వదిలేయాలి. చూడండి, ఇలా బాండ్లీ మొత్తం వదిలేసేటప్పుడు ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ అయితే వేసుకోండి. బాగా మిక్స్ చేయండి. హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇలా చిన్న బాండ్లీ అయితే పెట్టుకుని తగినంత నెయ్యి అయితే వేసుకోండి. కావాల్సినన్ని జీడిపప్పులు, పుచ్చపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడిపప్పు ఇలా మొత్తం వేయించుకోండి. చూడండి, కలర్ అయితే చేంజ్ అయిపోతున్నాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇలా అయితే మొత్తం వేసుకుని బాగా కలుపుకోండి. మొత్తం మిక్స్ చేయండి. జ్యూసీ జ్యూసీగా చూడండి, ఆనపకాయ హల్వా అయితే ఎలా తయారైపోయిందో. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుందండి. తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేయాల్సిందే ఈ వేసవికాలంలో. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుని ఇలా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇలా ఒక బౌల్లోకి అయితే తీసుకోండి.
వావ్, చూడండి, ఆనపకాయ హల్వా అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇష్టంగా తింటారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. టేస్ట్ అయితే చూసేద్దాం. టేస్ట్ అయితే చూసేద్దాం. చూడండి ఎంత జ్యూసీగా, ఎంత చక్కగా. వావ్, చాలా బాగుందండి, సూపర్, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేసిన తర్వాతే నాకు కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ వీడియోకి మళ్ళీ వెళ్ళిపోదాం, మళ్ళీ కలుద్దాం. Bye bye. Bye bye.